శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయంలోని పదిహేడవ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో కర్మ ఏదో అకర్మ ఏదో బాగా తెలుసుకొని తదనురీతి వ్యవహరించటం వలన అశుభమైనటువంటి సంసార బంధం నుండి విడిపట్టుకు ఉపాయం చెప్పారు. అయితే ఈ శ్లోకంలో కర్మ, అకర్మ, వికర్మ అనేటువంటి మూడింటిని తెలుసుకోవాలని చెప్పి బోధిస్తున్నారు. కర్మణో హ్యపి బోధవ్యం బోధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోధవ్యం గహనా కర్మణో గతిః. కర్మణః అపి శాస్త్రవిహితం కర్మ యొక్కయు అనగా స్వరూపము బోధవ్యం తొలస తెలుసుకొనదగినది. వికర్మణః చ శాస్త్ర నిషిద్ధమగు కర్మము యొక్కయు స్వరూపము బోధవ్యం తెలుసుకొనదగినది. అకర్మణః చ కర్మరహిత తూష్ణీం భావము యొక్క స్వరూపము బోధవ్యం తెలుసుకొనదగినది. హి ఏలననగా కర్మణః కర్మము యొక్క గతి తత్వము గహన చాలా లోతైనది, అంట అంటే ఎరుగుటకు కష్టమైనది. తాత్పర్యం, శాస్త్రములచే విధింపబడినటువంటి కర్మముల యొక్కయు నిషేధింపబడినటువంటి వికర్మల యొక్కయు ఏమీ చేయగా ఊరకుండుట అనేటువంటి అకర్మము యొక్కయు స్వరూపాన్ని బావుగా తెలుసుకొనవలసి ఉంది. ఎందుకంటే కర్మము యొక్క వాస్తవతత్వము చాలా లోతైనది, అనగా ఎరుంగుట మిగులు కష్టతరము. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.